హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో మన తెలుగువారి పండగ, మొట్టమొదటి పండగ. ఈ పండగతోనే మనకి పండగలు కూడా స్టార్ట్ అవుతాయి. తొలి ఏకాదశి. ఈ తొలి ఏకాదశి రోజున పేలాల పిండి అనేది తప్పనిసరిగా చేసుకుని తినాలి. అలానే దేవుడికి ప్రసాదంగా కూడా పెట్టాలి. ఈ పేలాల పిండి చేయడం రాని వాళ్ళైనా సరే ఈ వీడియోలో చూసి త్వరగా చేసేయచ్చు, పెద్ద కష్టమేమి ఉండదు. పేలాల పిండిని చేసేసి మరి దేవుడికి ప్రసాదంగా పెట్టేయండి. మరి దీన్ని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ మొక్కజొన్న ఇత్తనాలు ఇలా తీసేసుకోండి. కొంతమంది జొన్నలతో కూడా చేస్తారు, కాకపోతే మొక్కజొన్న ఇత్తనాలు బయట మనకి మార్కెట్లో దొరికితే ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టేసి అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ మొక్కజొన్న ఇత్తనాలు అయితే ఇలా వేసేయండి. వేసేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఒకసారి ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేయండి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచండి, లేదంటే మాడిపో. కుక్కర్ మూతకి బెల్ట్ లేకుండా, మూత కూడా ఏం ప్రెస్ చేయకుండా పైకి అలా పెట్టి ఉంచండి. మనకి పేలాలు అనేవి పేలుతూ ఉంటాయి. సో అవి మరి పేలి బయట పడకుండా మనకి ఏ గిన్నెలో అయినా చేసేయచ్చు, లేదంటే బాండీలో అయినా చేసేయచ్చు. ఈ పేలాలని ఫ్రై చేసుకోవడం. మూత మాత్రం కంపల్సరీ పెట్టి ఉంచండి, లేదంటే మనకి పేలాలు చింది బయటకు పడ. ఒక 3 నిమిషాల్లో మనకి పేలాలు అనేవి బాగా వచ్చినాయి. గమనించారు కదండి, ఇత్తనాలల్లా పేలాలు అయిపోయినాయి. చాలా కమ్మగా ఉంటాయి తినడానికి కూడా. అండ్ ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మరి కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్స్ మళ్ళా మొక్కజొన్న విత్తనాలు ఇలానే వేసేసుకుని వాటిని కూడా ఒక 1 మినిట్ 2 మినిట్స్ మామూలుగా ఫ్రై చేసేసి మీడియం ఫ్లేమ్లో తర్వాత మూత పెట్టి ఉంచండి. మూత పెట్టేసి ఉంచి పేలాలు ఒక 3 మినిట్స్ తర్వాత అయితే ఈ విధంగా ఇలా పేలాలు పేలడం స్టార్ట్ అయినా ఒక 2 మినిట్స్ తర్వాత మనకి అన్ని పేలాలు ప్రిపేర్ అయిపోతాయి. మొత్తం ఇవి పేలాలు మనకి చేసుకోవడానికి ఒక 5 మినిట్స్ టైం మాత్రమే పడుతుంది. సో మనకి పేలాలు అనేవి మొత్తం తయారైపోయినాయి. ఇప్పుడు వాటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి వేసి గ్రైండ్ చేసుకోండి. కొంచెం పేలాలు పక్కన సపరేట్గా ఉంచండి, మొత్తం వేయొద్దు. ఇంకొంచెం ఇప్పుడు ఇందాక ఉంచాం కదా, ఆ పేలాలు కూడా వేసేసుకుని ఇందులో కొంచెం ఇలాచీ పొడి, ఒక 4-5 ఇలాచీలు దంచి ఇలా క్రష్ చేసుకుని వేసుకోండి. అలానే తీపికి సరిపడా బెల్లం కూడా వేసుకోండి. ఒక కప్పు పేలాలకి ఒక కప్పు బెల్లం అయితే పడుతుంది. బెల్లం కూడా యాడ్ చేసి మరొకసారి గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసి ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఈ విధంగా ప్లేట్లోకి కూడా ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ట్రాన్స్ఫర్ చేసేసుకుని ఇందులో కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసి ఇలా బాగా కలుపుకోండి. మనం నెయ్యి కొంచెం ఎక్కువగానే వేసుకోండి, టేస్ట్ బాగుండిద్ది. సో ఒక 2-3 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసేసుకుని ఈ పేలాల పిండిలో బాగా చేత్తో ఒకసారి మిక్స్ చేసేయండి, లేదంటే గెంటుతో అయినా సరే మిక్స్ చేసేయండి.
నెయ్యి కూడా వేసి బాగా కలుపుకున్నాం కదా. ఇంకా ఈ పేలాల పిండి ప్రిపేర్ అయిపోయింది. మరి పేలాల పిండిని ఈ తొలి ఏకాదశి రోజున దేవుడికి ప్రసాదంలాగా పెట్టాలి. పిల్లల నుంచి పెద్దవాళ్ళందరూ తింటే ఈ పేలాల పిండి హెల్త్కి కూడా చాలా మంచిది. సో మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలానే వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.